అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sharada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, పిల్లలకి స్కూల్స్ రిఓపెన్ అయినాయి కదండి, వాళ్ళ స్నాక్స్ బాక్స్లో ఏం పెట్టాలి అనే ఆలోచించే ప్రతి తల్లి కోసము ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటాను. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి ఇనుప మూకుడు తీసుకొని అందులో 1 కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఎప్పుడు కానీ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు పప్పు వేగుతుంది, రుచిగా కూడా వస్తుందండి లడ్డు అనేది. చక్కగా వేగిన తర్వాత పావు కప్పు బాదం పప్పు, పావు కప్పు జీడిపప్పు వేసుకొని ఇవి రెండు వేసుకున్న తర్వాత కాస్త వేడైతే సరిపోతుందండి, ఎక్కువ వేగనవసరం లేదు. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం పప్పులు తీసుకున్న తర్వాత అదే ఫ్రై ప్యాన్లో 1 కప్పు తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లోనే నువ్వులు అనేది చిటపటమని శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు నువ్వులు వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తరువాత తడిలేనటువంటి ఒక మిక్సీ జార్ తీసుకొని, నేనైతే పల్లీలకి పొట్టు తీసానండి లైట్గా. మిక్సీ జార్లో 2 యాలకులు, పొట్టు తీసినటువంటి పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు వేయించుకున్నాం కదండి. మొత్తం పప్పులు మిక్సీకి కొంచెం పలుకుగా వేసుకోవాలి, మరీ పౌడర్లా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా వేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తరువాత అదే జార్లో నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ నువ్వులు అదే జార్లో వేసుకొని నువ్వులు మెత్తగా వేసుకుంటే సరిపోతుంది. ఈ నువ్వుల పొడిని కూడా పల్లి పొడిలో కలిపేసుకుందాం. తరువాత అదే మిక్సీ జార్లో మనము ఏ కప్పుతో అయితే పల్లీలు నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో తురిమి ఉంచుకున్న బెల్లం 1.5 కప్పు తీసుకుంటే సరిపోతుందండి. చక్కగా బెల్లం మొత్తం వేసుకున్న తర్వాత నువ్వుల పొడి ఉంది కదండి, అందులో నుంచి 2 గరిటెలు బెల్లంలో వేసుకుంటే మనకి మిక్సీకి వేసేటప్పుడు మెత్తగా వస్తుంది. మొత్తం పొడి కూడా వేసి ఒకసారి మిక్సీకి వేసుకున్నా సరిపోతుందండి. బెల్లం పొడి కూడా ఈ నువ్వులు పల్లి పొడిలో కలిపేసుకొని ఒక్కసారి మొత్తం బెల్లం పొడి, నువ్వుల పొడి, పల్లి పొడి మొత్తం కలిసే విధంగా చేత్తో ఇలా కలుపుకోవాలి. ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఉపయోగించనవసరం లేదండి. చక్కగా మూడు కలిసిన తరువాత మనకి నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవడమే. అంతేనండి. ఎంత సింపుల్గా హెల్దీగా, పిల్లలనే కాదండి మనం కూడా రోజుకు ఒక లడ్డు తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేసి రుచి చూడండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.